భూమి ఒక చోట ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ పంపిన రౌడీలు భూమిని చంపడం కోసం అని చెప్పి భూమి దగ్గరికి కత్తులతో పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక భూమి అలా ఆలోచిస్తుండగా వాళ్ళు వెనుక నుండి కత్తితో భూమిని నరకబోతూ ఉంటారు. అప్పుడే ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ అక్కడికి వచ్చి ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టేసి అక్కడి నుండి పారిపోయేలాగా చేస్తుంది. ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ వైపు భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, హాయ్, I am Nayani, Sarath Chandra గారి కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని అని చెప్పి నయని షేకండ్ ఇస్తూ ఉంటే భూమి తనకు దండం పెడుతూ ఉంటుంది. నిజం ఎక్కడున్నా సరే ఈ నయని బయటకు తీస్తుంది అని చెప్పి నయని తన గురించి భూమికి చెబుతూ ఉంటుంది. మరో పక్క భూమి కనిపించకపోవడంతో గగన్ భూమిని వెతుకుతూ కారులో అటువైపుగా వస్తూ ఉంటాడు. శరత్ చంద్ర హత్య కేసు గురించి కృష్ణప్రసాద్, వంశీ, చెర్రీ వీళ్ళు ముగ్గురు కూడా టెన్షన్ పడుతున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.